Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. కీర్తనలు 65:11. ప్రియులు, ఎవరిని అడిగినా ఎలా ఉన్నారంటే దేవుని దయ వల్ల బాగున్నామంటారు. నిజమే, ఆయన దేవుడు దయా కిరీటాన్ని ధరింపజేస్తూ ఉన్నాడు కాబట్టి, దేవుని దయ మనం పొందుకుంటున్నాం కాబట్టి ఈ రోజున మనం సజీవ లెక్కల్లో ఉన్నాం. లేకపోతే మృతతుల్యమైనటువంటి మన జీవితాలు ఎప్పుడూ గందరగోళం పడిపోయింది. కానీ ఈ రోజున ప్రభుని స్తుతిస్తున్నామంటే దేవుని దయ, ఆయన కిరీటం ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఈ రోజున జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున దేవుని దయా కిరీటం మీద ఉన్నదాన్ని నువ్వు నమ్ముచున్నావా? దేవుడు నీకు ధరింపజేసి నమ్ముచున్నావా? అయితే ప్రతి సమస్యను జయిస్తావు. స్తోత్రం దేవా. ఈ రోజున ప్రభువా, మీ జీవితంలో మేమంతా కూడా వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. సమస్త మహిమ మీరే తెచ్చుకోమని నా ప్రభు వాగ్దానం ద్వారా అనేక మంది బలపరచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.